ఇక ఆడ పక్కన నిలబడి పడుకోపోతా.
హాయ్ అండి అందరికీ. మా పిల్లలు అయితే వంట చేస్తారు, చూద్దాం ఏ వంట చేస్తురే. గిన్నె పెట్టిరు.
వంకాయ టమాటా.
ఆ?
వంకాయ టమాటా.
టమాటా ఏది?
ఇంకోది బుడ్డ టమాటా. బుల్లి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అన్నం చేసిరా? మసాలాలు కూడా పెట్టుకోరు అల్లా.
అన్నం.
అన్నం కూడా రెడీ అయిందండి. చూడు ఎట్లా చేస్తారో, ఎంత ఆగం చేస్తారో చూడ్రి.
దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏంది అదే?
జీలకర్ర.
ఒరే నీకు తెలుసారా కూర ఎట్లా ఉండాలో చిన్న?
అట్లుంటది మనతోని.
అమ్మ
చిల్లుచుంది మమ్మీ.
అలా స్పూన్ ఏది మరి ఇంతకి?
అగోది కారం కొంచెం కారం పచ్చిమిర్చి.
ప్లాస్టిక్ కాలుతుంది. వంట అవుతుంది,
టమాటా కొయ్యవా? టమాటా కోస్తా అలానే.
మేము కూడా తినచ్చా?
తినది తినది.
ఎండ కొడుతుంది, వంట చేస్తుర్రు వీళ్ళు. ఏం చేస్తారో ఏమో.
గంట తేపో.
అరే బుడ్డోడా, నువ్వు కూడా జాయిన్ అయినవరా ఇళ్ళకి?
స్పూన్ పో.
ఇల్ల
మీ ఇద్దరు, వాళ్ళిద్దరు, వాళ్ళ ముగ్గురు,
ఉప్పయ్యే పసుపు
వాళ్ళ ముగ్గురు.
ఉప్పయ్యే పసుపు.
నేను చేసలేను అది.
టమాటా వేయలేదు కాదు, టమాటా వేసాక ఉప్పు.
అరే ఏంట్రా ఇది?
మీ అమ్మ వచ్చిందిరా.
అమ్మ వచ్చింది.
ఓ ఆట ఆడుతురాక.
బాయ్.
పసుపు వెయ్యి.
అప్పుడు టమాటా వేసినాం కలుపు.
టమాటా వేసాం కదా, ఫస్ట్ వేస్తారు పసుపు.
మమ్మ వేయాలి పసుపు.
పసుపు వెయ్యి.
వేసలేదు ఇవా
పసుపు వేసాక ఎవడైనా ఉప్పేస్తాడు.
వచ్చిందండి వయ్యారి.
పసుపు వేసాక ఎవడైనా ఉప్పేస్తాడు.
కలుపు నువ్వు. గంట తెచ్చింది.
ఓ ఎంత పెద్ద గంటనో.
వీళ్ళ వంట ఎలా ఉందో చూద్దాము. ఉల్లిగడ్డ తెచ్చి నేను కూరగాయలు కట్ చేసి పెట్టిన లోపట. అయితే ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెడతా. ఉల్లిగడ్డ ఒకటి తెచ్చి
వెయ్యిరా.
ఫోన్ చూడు ఎట్లా పట్టుకున్నా.
మంచిగా పెట్టే.
ఏంటిది అది?
కూర వంతురు. అయిందా మీ వంట?
దంచాలి మిక్సీ పట్టి.
చేయి కాలుతుంది, గల్ల చేయి పెడతా
చెయ్యి ఎందుకు కాలుతుంది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎందుకు కాలుతుంది?
పొయ్యిలో పెడితే చేయి కాలదా?
కాదు, అది పేపర్ పడ్డ అంటట్లే.
వద్దు,
దీనికి అన్నం పెట్టలేదే.
పెడతా.
చేయి కడుక్కుంటే నీళ్ళు అమ్మ. ఆ నీళ్ళు పట్లు పోయి.
ఆడా.
మాడిపోతుంది.
అవి మంచి నీళ్ళు కాదు.
కూర మాడుతుంది.
ఆహా, బంద్ చేస్తాం.
కడుక్కోవడానికి పెట్టినా నేను, తాగడానికి కావు. కడుక్కోవచ్చు, చేతులు కడుక్కోవచ్చు ఆ బాటిళ్ళతో.
తాగుతుంది నేను కూడా.
ఏ తాగేటి కావు. వాము దంచాలా ఇంకా?
దంచాలి దీన్ని.
ఎందుకు?
ఇప్పుడు టమాటా పచ్చడి అవుతుంది ఇప్పుడు.
మిక్సీ పట్టాలి.
ఏం చేస్తారు ఇప్పుడు దాన్ని?
గుడ్, ఎల్కేజీలో పడండి.
దంచుతాము దంచుతాము.
నీళ్ళు పోయి.
అది దంచుతుంది.
ఆహా, వంకాయ టమాటా పచ్చడా, బాగుంది. కూర్చోరా నువ్వు కూడా.
సరే.
అయిపోయిందా దంచుడు?
అవి మంచి దంచాలి కదా, దంచుతున్నాంగా.
మా అమ్మ,
నేను దంచుతుందండి.
ఏమద్దు దంచుతాం.
మనం కూడా ఇంత కమ్మగా వండుకో, చూస్తుంటే అంత కమ్మగా ఉందాడా?
ఈసారి చికెన్ తెస్తే చికెన్ వండుదాం.
ఎంత మట్టి ఉందో, ఎంత అన్ని కడిగినారా?
కడిగినాం కడిగినాం.
అక్క అక్క ఈసారి చికెన్ చేద్దాం.
చికెన్ అగో, చికెన్ అగో, మావాడు చికెన్ అంటుడు.
ఈయన ఈసారి చికెన్ చేద్దాం. ఈయన
చేద్దాంలే రేపు సండేగా, రేపు చేద్దాంలే.
రేపు వీడియో పెట్టు.
నీ ఎండకి అయిపోలే ఇంకా, మంచి దంచాలి కదా.
అయిపోయిందా నీ పచ్చడా? ఈడ వేస్ట్ చేస్తున్నా, వేస్ట్.
స్మెల్ మంచిగా వస్తుంది చూడక్క, స్మెల్ మంచిగా వస్తుంది చూడక్క.
అంతేనా?
నేను చూస్తానే.
బాగానే వస్తుంది స్మెల్, కానీ అది ఎట్టుందో టేస్ట్ చూడాలి. నాకైతే నవ్వు వస్తుంది.
వంకాయ పూర్ణం స్మెల్ వస్తున్నట్టు
అవును.
వాసన పీసుకోండి, అట్టే ఉంటారు. అన్నం కూడా తినకురియా, తినకురియా.
పన్నీరా?
పప్పు అంటే ఫంక్షన్ హాల్ అలా పప్పు చేస్తారు అట్లుంది.
ఎవర్రా నువ్వు?
అంటే ఫంక్షన్ హాల్ అలా పప్పు చేస్తారు అట్లుంది.
ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
పక్షిరాల పప్పు అట్ట. ఇడేం పేపర్ కారుస్తా ఉండు. వద్దురా, చేయగలుగుతుంది, వద్దు.
అవి ముళ్ళలోనే
పంట లేదు.
అయిపోయిందా? మేము కూడా నాకు కూడా భోజనాలు పెడతారా? మేము కూడా నాకు కూడా భోజనాలు పెడతారా?
పెట్టినా.
అదేంటిదే అదేంటిదే?
చింతపండు చారు చేస్తున్నాం, చింతపండు చారు చేస్తున్నాం.
వామ్మో, ఇంకా చారు కూడా ఇల్లా. అమ్మో, ఇలా తిండి బాగుందండి.
వాటర్ అదే అగిపెట్ట.
నేనైతే ఇక ఈరోజు వంట కూడా ఏం చేయను, కట్ చేసి పెట్టిన ఇంట్లో వంట కూరగాయలు, కానీ ఇప్పుడు వంట కూడా ఏం చేయను. పెడతారా నాకు?
తింటారా తినరా?
తింటాం తింటాం, మంచి వాసన వస్తుందిగా.
మంచిగా రోట్ల దంచి
మా పచ్చడి కూడా తాలింపేస్తుర్రు.
అవి పట్టుకొని పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో.
వారే వా,
అయ్యా చారు అయ్యే.
ఎలా చారు?
అలా
అలానే చారు ఇంకా.
అంటే రసం, అంటే రసం.
ఏదో తేడాగా ఉందేంటి?
ఆహా,
రసం అయ్యి సీసే కడిగినావా?
పులుసు.
చాలు బాబు.
నేను కూడా జాయిన్ అవుతుంది, నేను కూడా జాయిన్ అవుతుంది.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఇలా పని చేసి అయిపోతుంది.
దీని మీద పెట్టు.
చపాతి అబ్బా
దీని మీద పెట్టు.
చపాతి అబ్బా.
ఎంజాయ్ పండగ.
రోట్ల.
నల్ల నీళ్ళు.
కాదు, మంచి నీళ్ళు తాగడానికి.
మంచినీళ్ళు.
కొంచెం ఉప్పు, అన్ని గరం మసాలా అన్ని వేసేయమ్మా. ఉప్సి ఫ్రెండ్.
కలిపి.
కలిపే. తుక్కడ తుక్కడ తుక్కడ. ఎక్కువ కారం వేయద్దు. ఎక్కువ కారం వేయకండి ఫ్రెండ్.
పులుసు ఎక్కువ ఉంది. జ్వరం.
ఓడేమన్నాడు ఎక్కువ?
ఏంటిది?
నువ్వేమన్నా?
వాళ్ళ వంట అయింది.
సుడు హీరోలు, ఒట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్రాలు మన జాతి రత్నాలు.
కానీ బాగానే ఉంది కానీ మళ్ళీ ఎంత పొయ్యి పెట్టో ఎంత పట్టిందో. అది మాడిపోయింది, ఏం అనుకోలేదు.
ఈ చుట్టు పదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాలంటే ఇంకో వందేళ్ళు.
అనుకుంటాం. మల్టీ టాలెంటెడ్ గైస్.
శాటిలైట్ కైనా చిక్కరు వీళ్ళు గల్లీ రాకెట్లు, టెలివిల గెట్స్కి మొక్కే వీళ్ళ ఈ చిల్లుల ప్యాకెట్లు.
ఇంతసేపు కై ఎగిరేసిర్రు.
పూసలు సొంటే మాటలు తిండికి తిమ్మ రాజులు, పంటే లేవరు లేస్తే అగరు పనికి పోత రాజులు. సుడు హీరోలు, ఒట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్రాలు మన జాతి రత్నాలు. ఈ చుట్టు పదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాలంటే ఇంకో వందేళ్ళు.
కానీ రోట్లు బాగానే రుద్దింది అది కర్రీ అయింది. బాగుందా ఇద్దరికి?
తిను కావాలంటే.
బాయ్.
బాయ్.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.